నమస్కారం అండి. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మే నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారికి ఊహించని మార్పులు. ఓ స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే నమ్మలేని పరిణామాలు. అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి, వీరు ఎదుర్కోవాల్సిన పరిణామాలు ఏమిటి అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి మిథున రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. వీళ్ళు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణం ప్రవర్తన మార్చుకుంటూ ఉంటారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తిపల్లాలు చూస్తారు. జీవిత అనుభవము, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకొని ప్రత్యుపకారం చేయని వారి వల్ల ఇబ్బందులు ఎదురవుతారు. వంశపారంపర్యంగా సంక్రమించుకోవాల్సిన ఆస్తులు ఎదురు చూసినంతగా కలిసిరావు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వరార్జితం మీదే అధికంగా దృష్టి సారిస్తారు. ఈ రాశి నుంచి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండుట వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. రాహువు, కేతువులు కూడా మంచి స్థానాల్లోనే ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడాన్ని సమయం కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయం కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం.
అయితే మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల ఉంటుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు చేరవచ్చు. కొత్త ఏడాదిలో మీకు కుటుంబం నుంచి మానసిక, నైతిక మద్దతు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల్లో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు రావచ్చు. ఇది మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపై ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశం ఉంది. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దీంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. మీ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. దీంతో మీ నైపుణ్యం మరింత పెరిగే అవకాశం ఉంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీ స్థిరమైన ఆదాయం ప్రవాహానికి కొత్త సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలు అన్వేషించే అవకాశాలు పొందవచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు శిక్షణపై ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. కాలంలో మీకు మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యం. మీరు ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడాన్ని ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జబ్బులు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవ్వాల్సి ఉంటుంది. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీ వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీ పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశం ఉంది. ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్లోనే ఇందుకు ఎంచుకుంటారు. పత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థానాన్ని చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్లైనా ప్రేమను పంచితే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సాయం అందిస్తారు. మిథున రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాల్లో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంట్, భవన నిర్మాణ రంగాల్లో బాగా కలిసి వస్తాయి. మిథున రాశికి చెందినవారు నినాదస్తులుగాను, నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు.
వీరి జీవన విధానం హుందాగా అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలుసుకుపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశివారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో ఎందుకంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకాలం మనసును మార్చుకుంటూ ఉంటారు. వృషభ, సింహ, కన్యతుల రాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదట స్నేహితులైన వారు వీరి ప్రవర్తన వల్ల క్రమంగా శత్రువులుగా మారుతారు. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. చూశారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి అయితే తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆరుద్ర నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందగలుగుతారు. మిథున రాశికి చెందిన వారు పసుపు, ఊదా అనగా పర్పుల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందగలుగుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 3 మరియు 7. మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. చూశారు కదండి మిథున రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.